Megastar Chiranjeevi నటించిన all time blockbuster Indra సినిమాను రీ రిలీజ్ చేస్తున్నట్లు వైజయంతి మూవీస్ ప్రకటించిన విషయం తెలిసిందే. మెగాస్టార్ బర్త్డే కానుకగా గురువారం ఇంద్ర రీ రిలీజ్ కాబోతున్నట్లు చెబుతూ మెగాస్టార్ చిరంజీవి మాట్లాడిన వీడియోను పంచుకున్నారు. చిరంజీవి కెరీర్ లో గుర్తుండిపోయే చిత్రాలలో ఇది ఒకటి కావడంతో చిరు పంచుకున్న విశేషాలేంటో చూసేద్దాం. మళ్లీ థియేటర్లో ఇంద్ర సినిమా చూసే ఆడియన్స్ కు ఎంటర్టైన్మెంట్ పక్కా అని, బాగా ఎంజాయ్ చేయండి అని చిరంజీవి ఈ వీడియో ద్వారా అన్నారు. ఇంద్ర ఇంద్రసేనారెడ్డి అంటుంటేనే ఒళ్ళు గగురు పుడుస్తుంది, రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. అది పవర్ ఆఫ్ ఇంద్ర. అలాంటి పవర్ఫుల్ సినిమా, పెద్ద సక్సెస్ సాధించిన సినిమా ఇంద్ర. ఇంతటి ప్రజాదరణ పొందడానికి కారణం చిత్రకథ. సినిమా కోసం ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు. నా చిత్రాల్లో అత్యంత సాంకేతిక విలువలున్న ఉత్తమ కమర్షియల్ చిత్రం ఇంద్ర. ఈ సినిమాకు మెలోడీ బ్రహ్మ అందించిన పాటలు, ఆ పాటలకు నృత్య రీతులు సమకూర్చిన డాన్స్ మాస్టర్స్, సింగర్స్, ఇలా ప్రతి ఒక్క క్రాఫ్ట్ ఎంతో గుర్తించదగ్గ పనితనం కనిపించారు. ఇప్పుడు ఇంద్ర సినిమా ఉత్తమ ఇరవై రెండు సంవత్సరాల రీ రిలీజ్ అవ్వడం సంతోషంగా ఉంది. చాలా భావోద్వేగానికి గురవుతున్న డైరెక్టర్ బి గోపాల్ ఈ సినిమా కథను బాగా చెక్కి తెరకెక్కించి విజయానికి కారకుడయ్యాడు. ఇక మెగాస్టార్ చిరంజీవి ఇంద్ర ముందు వరకు ఫ్యాక్షన్ సినిమాలు బాస్ కి సెట్ కావు, జస్ట్ మాస్ కామెడీ సినిమాలకు మాత్రమే సెట్ అవుతాయనే వర్గం నోళ్లని ఒక్క సినిమాతో మోయించాడు మెగాస్టార్. డైరెక్టర్ బి గోపాల్ తెరకెక్కించిన ఈ సినిమాను ప్రముఖ వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ నిర్మించగా చిన్ని కృష్ణ కథను రాశాడు. రెండు వేల రెండు జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద అల్టిమేట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. దాదాపు ఆ రోజుల్లోని యాభై ఐదు కోట్ల షేర్ వసూలు చేసింది. అయితే ఈ సినిమా రీసెంట్ గా ఇరవై రెండేళ్ల పూర్తి చేసుకుంది. అంతేకాదు, అప్పట్లోనే మ్యూజిక్ డైరెక్టర్ మణిశర్మకు ఒక కోటి ఇవ్వటం విశేషం.